నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే అనేక అంశాల్లో సతమతమవుతుంటే, ఓవైపు కాళేశ్వరం స్కామ్, మరోవైపు బీఆర్ఎస్లో కవిత అంశం లెటర్ కలకలం, మరోవైపు కేటీఆర్ పైన ఈ కార్ రేస్, ఇట్లా వరుసగా వివాదాలు, నోటీసులు, ఎంక్వైరీ, మరోవైపు క్యాడర్ కూడా కొంత గందరగోళమైనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి సందర్భంగా అసలు ఏం జరుగుతుంది, ఎప్పుడేమవుతుందో అనేది కూడా అర్థం కాకున్నటువంటి సతమతం కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో లీడర్షిప్ ల్యాకింగ్, లీడర్షిప్లో పాజిటివ్స్ నెగిటివ్స్ కవిత బయట పెట్టినటువంటి వివాదాల తర్వాత ఇప్పుడు cm revanth reddy కూడా మరొక బాంబు బీఆర్ఎస్ పార్టీ మీద వేసినటువంటి పరిస్థితి. అసలు బీఆర్ఎస్ కాదు, అది దయ్యాల రాష్ట్ర సమితిగా బీఆర్ డిఆర్ఎస్గా ఆయన అభివర్ణించినటువంటి పరిస్థితి. మరోవైపు నెక్స్ట్ తెలంగాణలో పదేళ్ళు కనుక అధికారం మరొకసారి revanth reddy చేతికి ఇస్తే వన్ ట్రిలియన్ ఎకానమీ దిశగా అడుగులు ముందుకేస్తాము అంటూ కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు. సో ఇప్పుడు అదే చర్చ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతుంది, రాజకీయాల్లో విస్తృతంగా సాగుతుంది. అసలు ఎందుకు revanth reddy వ్యాఖ్యలు చేశారు, దీని వెనకాల ఉన్నటువంటి మతలబ్ ఏంటి, మరోవైపు వన్ ట్రిలియన్ ఎకానమీ సాధ్యమేనా? మాట్లాడదాం. మనతో పాటు కొత్త రవీంద్రబాబు గారు, రాజకీయ విశ్లేషకులు జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, దయ్యాల రాష్ట్ర సమితి ఎట్లా ఉంది ఇంటానికి revanth reddy అభివర్ణించినటువంటి పరిస్థితి చూస్తుంటే?
అంటే ఎట్లా ఉంది అనటం కంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అత్యంత శక్తివంతమైన ఉద్యమ పార్టీగా ఆవిర్భవించిన టీఆర్ఎస్, అత్యంత అంటే వ్యూహాత్మకమైన నాయకుడు కేసీఆర్ ఉండగానే ఆ కుటుంబంలో చిచ్చు రావటం అనేది విచారింపదగ్గ విషయం.
ఎస్,
పది సంవత్సరాలు రాష్ట్రాన్ని తిరుగులేని ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించిన బీఆర్ఎస్కి టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్గా ఎప్పుడైతే పేరు మార్చారో అప్పటి నుంచి వన్ బై వన్ వివాదాలు ఆ పార్టీ చుట్టూ తిరుగుతూ ఉన్నాయి, స్టార్ట్ అయిందని చెప్పవచ్చు.
అంటే డౌన్ఫాల్ స్టార్ట్ అయింది అక్కడి నుంచి.
అంటే అది నేను సెంటిమెంటు పరంగానే మాట్లాడట్లేదు, రియాలిటీ ఒక్కసారి మనం చూసినట్టయితే పార్టీలకు అతీతంగా నిష్పక్షపాతంగా చూసినట్టయితే ఇందాక మీరు ఇంట్రోలో చెప్పినట్టుగా రకరకాలు ఈ అంటే కంప్లైంట్స్ కావచ్చు, విచారణలు కావచ్చు. ఇందాక మీరు ఇంకోటి మర్చిపోయారు, ఫార్ములా ఈ రేసు, టెలిఫోన్ tapping ఒకటి.
టెలిఫోన్ ట్యాపింగ్, yes, అది చాలా కీలకంగా ఉంది.
ఇప్పుడు ఇప్పుడు ప్రభాకర్ రావు అనే అతను యుఎస్ నుంచి ఈరోజు నైట్ రేపు నైట్కి వస్తున్నాడు, నైన్త్ను విచారణకు అటెండ్ అవుతున్నారు.
అవును,
అంటే అన్నీ కూడా అష్టదిగ్బంధంలో బీఆర్ఎస్ చుట్టూ తిరుగుతూ ఉన్నాయి.
ఎస్
వీటన్నిటికంటే ఇవన్నీ ఒక పార్ట్ అయితే, ఇంట్లో సొంత కేసీఆర్ కూతురు బయటకు వచ్చి మా నాన్న దేవుడు అక్కడ దెయ్యాలు ఉన్నాయి అని అన్నారు.
ఎస్,
ఇప్పుడు అది పెద్ద, వీళ్ళు పెట్టిన చిచ్చు కంటే ఇది పెద్ద చిచ్చులా కనబడతా ఉంది. ఎందుకంటే కొంతమంది కామెంట్ ఏంటంటే దేవుడు ఉన్న దగ్గర దెయ్యాలు ఉండవు కదా అంటున్నారు బీజేపీ వాళ్ళు.
అవును అవును.
సరే, నేను ఆ విషయం జోలికి వెళ్ళట్లా, అటువంటి వివాదాస్పద అంశాలు కాకుండా ఈ ఈ ఒక్క సబ్జెక్ట్ని మాట్లాడుకుంటే
అంటే ఇప్పుడు ఇంట రచ్చ గెలిచిన తర్వాత కదా బయట రచ్చ హ్యాండిల్
అది ఇప్పుడు ఇంట రచ్చ గెలవాలి అంటే కేసీఆర్ గారు వ్యూహకర్తగా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు కామ్గా ఉన్న కేసీఆర్ వ్యూహాత్మక మౌనం అని నేను అనుకుంటున్నా.
అంటే ప్రతిసారి వ్యూహాత్మక మౌనం పనికొస్తుందా?
అంటే it depends on case to case కదా. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒకటి బీఆర్ఎస్ శ్రేణుల్ని ఎవరిని మాట్లాడొద్దని చెప్పారు, ఎవరు మాట్లాడలేదు.
ఆయన మాట్లాడట్లేదు ఆఖరికి.
అవును, మాట్లాడకూడదనే. ఎందుకంటే కవిత సంబంధించిన మీటింగ్స్లో ఎవరు బీఆర్ఎస్ జెండాలు, బీఆర్ఎస్ వ్యక్తులు కనపట్టలేదు. కేటీఆర్ గారిని అసలు నోరెత్తొద్దన్నారు. సరే, ఆయన అమెరికా వెళ్ళి ఈరోజు వచ్చేసారు, అది వేరే విషయం. ఎందుకు వచ్చారంటే మళ్ళీ విచారణకు అటెండ్ అవ్వాలి కాబట్టి. కేసీఆర్ గారు రేపు కాళేశ్వరం విచారణకు పదకొండో తారీఖు అటెండ్ అవ్వబోతున్నాడు. సరే, ఆయన ఏం అటెండ్ అవుతారో చూడాలా. హరీష్ రావు గారు ఈరోజు తెలంగాణ భవన్లో ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నారు కాళేశ్వరం గురించి. ఇప్పుడు ఇన్ని రకాల సమస్యలతో సతమతం అవుతున్నప్పుడు పాయింట్ ఏంటంటే, దెయ్యాలు అనేది కవిత అన్న మాట ఎవరిని ఉద్దేశించి? కేసీఆర్ పక్కన ఎవరుంటారు?
ఉంటే ఎంపీ సంతోష్ లేదంటే కేటీఆర్ ఇద్దరు, అది క్లియర్, క్రిస్టల్ క్లియర్, వాళ్ళిద్దరే ఉండాల.
లేదా కేటీఆర్. సో క్లియర్ కదా, క్లియర్ కదా. రెండోది, కవిత గారి యాంబిషను, గోలు, లక్ష్యం ఏంటి? టీఆర్ఎస్లో నా పొజిషన్ ఏంటో తేలాలి ఇప్పుడే.
కానీ ఆమె వ్యవహారము, ఆమె చేస్తున్నటువంటి యాక్టివిటీస్ చూస్తుంటే కొత్త పార్టీకి పోయే కానీ లేకుంటే కొత్త పార్టీ పెట్టడానికి కానీ సిద్ధంగా లేదు. ఓన్లీ ఆమె ఏదైతే తెలంగాణ జాగృతి ఉందో దాన్నే స్ట్రెంగ్తన్ చేసుకునే ఒక కార్యాచరణలో ఉన్నట్టుగా కనిపిస్తుంది.
అది వాస్తవమే. ఎందుకంటే వేరే పార్టీల వైపు వెళ్ళే అవకాశం లేదు ఒకటి, కొత్త పార్టీ పెట్టేంత అంటే ఇప్పుడు వ్యాక్యూమ్ లేదు, రెండోది వర్కౌట్ కాదు, మూడోది జాగృతిని ఎందుకు స్ట్రెంగ్తన్ చేయాలంటే ఆ బీఆర్ఎస్ పార్టీకి లేదా వాళ్ళ కుటుంబ సభ్యులకి ఒక ధమ్కి ఇవ్వాలని. నేను ఊరుకాను, నా నిరూపించుకుంటా తెలుసా, నా సంగతి ఏందో బీఆర్ఎస్ పార్టీలో నా పొజిషన్ ఏంటో తేల్చండి అనేది ఆమె గోల పెడతా ఉంది.
అంటే బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తుంది.
తేల్చండి అంటే ఆయన ఆమె టార్గెట్ డైరెక్ట్గా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ని చేస్తే నేను యాక్సెప్ట్ చేయను, మా తండ్రినే నేను యాక్సెప్ట్ చేస్తా, వేరే వాళ్ళని ఎవరిని యాక్సెప్ట్ చేయను అని చెప్తా ఉంది. అంటే కేటీఆర్ గారిని ఆమె యాక్సెప్ట్ చేయట్లేదు.
ఈవెన్ ఆ కేటీఆర్ పెట్టి ట్వీట్లను కూడా విమర్శించింది ఆమె,
ఆ ట్వీట్లు పెట్టి ఇంట్లో కూర్చుంటే కాదు, కాళేశ్వరం నోటి ఉద్యమం చేయాలంటుంది.
ప్రజల ఉద్యమాలు చేయాలంటుంది.
అంటే డైరెక్ట్గా స్ట్రైట్ అవే చెల్లెలు వదిలిన బాణం మళ్ళీ రివర్స్ అవుతుంది. ఆంధ్రప్రదేశ్లో జగన్ రెడ్డి గారికి షర్మిల రూపంలో బాణం ఎట్లా రివర్స్ వచ్చిందో ఈ ఇంటి రచ్చ ఈమెకి రివర్స్ అవుతుంది.
కానీ ఎక్కడ తేడా వచ్చింది సార్? ఎందుకంటే కేటీఆర్కి కవితకు మంచి రిలేషను. కేటీఆర్ గతంలో ఒక ఇంటర్వ్యూలో చేసినటువంటి వ్యాఖ్యలు కూడా చెల్లెల కోసం ఏదైనా చేస్తా, త్యాగం చేస్తా, ఆఖరుకు నా సిట్టింగ్ సీట్ కూడా వదిలేసుకుంటా అని ఆయన చెప్పినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్ అవుతా ఉన్నాయి.
ఇప్పుడు ఎక్కడ చెడిందంటే నేను ఒక మాటలో చెప్పవలసి వస్తే, శత్రువులు అన్నవాళ్ళు ఎక్కడో ఉండరు, మన ఇంట్లోనే చెల్లెళ్ళ రూపంలో తిరుగుతూ ఉంటారు.
ఎస్, సినిమా డైలాగ్ గుర్తొస్తుంది.
డైలాగు ఇప్పుడు ఆ డైలాగ్ ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల్లో ఈ చెల్లెళ్ళ రూపంలో ఎదురవుతున్న సమస్యలకి ఇప్పుడు ఆ డైలాగ్ రిపీట్గా స్ట్రోల్ అవుతా ఉంది.
అవును,
సరే, అది నిజమా కాదా పక్కన పెడితే, ఇప్పుడు కవితది కేటీఆర్ కేసీఆర్ది ఆస్తుల పంపకంలో వచ్చిన పంచాయతీయా, పదవి కోసం వచ్చిన పంచాయతీయా, పవర్ కోసం వచ్చిన పంచాయతీయా అనేది వాళ్ళు కుటుంబ సభ్యులు మాత్రమే తేల్చవలసిన అంశం.
పవర్ కోసం వచ్చిన ఎస్
ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో చెల్లెలకి అన్నకి వచ్చిన పంచాయతీ తగు బేస్ అయింది ఆస్తిపాస్తుల దగ్గర. మరి ఇక్కడ కూడా అక్రమంగా we sorry సక్రమంగానో అక్రమంగానో పక్కన పెడదాం, సంపాదించుకున్న ఆస్తి విషయంలో వాటా కావాలని ఈమె పంచాయతీ లొల్లి పెడుతుందా? అందుకోసమే బీఆర్ఎస్ పార్టీలో నా పొజిషన్ ఏంటి, నాకు ఏ పార్టీ పదవిస్తారు తేల్చమని ఇప్పుడే నిగ్గు తేల్చమని అడుగుతా ఉంది. అంటే ఆ విషయం తేలాలంటే ఇంకో రూపంలో నొప్పు పెట్టాల. ఈ విధంగా ఈమె తయారైందా అంతే తప్ప ఈమె పార్టీ పెట్టడం వల్ల ఆమెకు ఉపయోగం లేదు, ఎవరికి ఉపయోగం లేదు.
కానీ ఇప్పుడు revanth reddy డీఆర్ఎస్ అంటాం, దయాల రాష్ట్ర సమితి అంటాం, సీఎం హోదాలో, అది కూడా బహిరంగ సభలు అంటాం. అది ఖచ్చితంగా బీఆర్ఎస్ మీద ఇంకొక పెద్ద మచ్చలాగా చూడాల్సినటువంటి అవసరం ఉందా?
అంటే revanth reddy ఆ మాట అన్నా అనకపోయినా ఆల్రెడీ దెయ్యాల గురించి కవిత ప్రస్తావించింది.
అందుకే ఆమె ప్రస్తావించగా అంటే ఈయన లేపెట్టి ఈయన లేవనెత్తాడు.
ఈ ఈ అంటే ఈ నెపం మొత్తం మనం cm revanth reddy గారి మీద పూర్తిగా దొబ్బలేము. ఎందుకంటే ఇంట్లో ఉన్న మనిషి దెయ్యాలు ఉన్నాయి అని అన్నప్పుడు, మరి దెయ్యాలు ఉన్నప్పుడు దెయ్యాల పార్టీ కదా అదా అంటున్నాడు మరి ఆయన.
ఆయన అంటే తప్పేముందంటారా?
ఒకటి. రెండోది, revanth reddy పరిస్థితి ఫైనాన్షియల్గా బాగలేదు, కాగ్ రిపోర్ట్లో కూడా అది నిగ్గు తేల్చింది, ఫైనాన్షియల్ పొజిషన్ ఏమీ బాగలేకపోయినప్పటికీ మరి రకరకాల వాగ్దానాలు ప్రామిసులతో ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ ఆయన ముందుకెళ్తున్నాడు. అది ఎంతవరకు ఇబ్బందికరమైన పరిస్థితి?
ఆయన ఏమంటారంటే నెక్స్ట్ పదేళ్లలో మీరు అధికారం ఇస్తే మూసీ ప్రక్షాళన కానీ, మూసీకి సంబంధించిన డెవలప్మెంట్ కానీ, లేదంటే ఇంకా చాలా చెప్తున్నారు, వన్ ట్రిలియన్ ఎకానమీ, కోటి మంది మహిళలకి చాలా ఉన్నాయి.
ఆహా లేదు, చాలా చాలా ఉన్నాయి. స్కిల్ యూనివర్సిటీ, యంగ్ యూనివర్సిటీ, కొత్త సిటీ, ఫ్యూచర్ సిటీ చాలా ఉన్నాయి.
ఎందుకంటే ఆయన ఐడియాలజీ చాలా ఉంది.
నేను అవన్నీ తప్ప అని అంటలా, మంచిదే.
అవన్నీ కార్యరూపం దాలుస్తుందా? మరొక పద పదేళ్ళు ఇచ్చే అవకాశాలు ఉంటాయా?
అరే రామా, ఎన్ని మంచియే. నేనేమంటానంటే ఇంతకుముందు ఆర్టీసీ ఎంప్లాయీస్ స్ట్రైక్ నోటీస్ ఇస్తే నన్ను కోసినా కూడా రూపాయి ఇవ్వలేను నా దగ్గర అన్నాడు. మరి అప్పుడే వాళ్ళు అన్నారు కోయటానికి నువ్వు ఏమన్నా కోడివా అని. అంటే పైసలు ఏమి లేవు అని ఒక పక్కన చెప్తూనే ఇప్పుడు అందాల పోటీల దగ్గర నుంచి ఫ్యూచర్ సిటీ దగ్గర నుంచి అన్ని ప్రణాళికలు బాగానే ఉన్నాయి. కానీ దానికి ఇన్కమ్ జనరేషన్ ఏంటి? ఫస్ట్ సంపద సృష్టించిన తర్వాత సృష్టించిన సంపదని పంచాలి కదా.
అందుకనే పొదుపు మంత్రం అవలంబిస్తున్నారు అనుకోవాలా?
ఆ పొదుపు ద్వారా సం సృష్టించబడదు, ఇన్కమ్ జనరేట్ చేయాలి కదా ఫస్ట్. ఆ ఆ దిశగా ప్రయత్నాలు జరగకుండా ఈ హామీలు కొంత మిండి మిగిలిపోవటం, కొత్త కొత్త ప్రణాళికలు సిద్ధం చేయటం ఎంతవరకు సక్సెస్ అవుతుంది? ముందు ముందు ప్రజలు ఇంకా అధికారం ఇస్తారా లేదా?
కానీ ఇప్పుడు మళ్ళీ మొన్న క్యాబినెట్ ఇంకొక డిఏ ఇస్తామన్నారు, ఇంకో డిఏ కూడా పెండింగ్ ఉంది.
డిఏ ఇస్తాం, డిఏ ఇవ్వాలి మంచిదే. అంటే సబ్జెక్టు కండిషన్ ఏంటంటే if the financial condition of the state supports. ఇప్పుడు అది కీలకమైన అంశం కదా.
ఎస్
సో దాన్ని రియాలిటీగా చూసుకొని ప్రజలకు వాగ్దానాలు ఇవ్వాలనేది మనం నేర్చుకోవాల్సిన అంశం. సో ఇప్పుడు revanth reddy గారు డీఆర్ఎస్ అంటున్నాడు, దెయ్యాల రాష్ట్ర సమితి అని. అంటే అది స్టార్ట్ చేసింది అక్కడ నుప్పు రాజేసింది కవిత కదా.
ఆ విధంగా పార్టీని అన్ని రకాల అష్ట దిగ్బంధంలో ఇప్పుడు బీఆర్ఎస్ పరిస్థితి ఉంది. అయినప్పటికీ రాబోయే స్థాని
కానీ వన్ ట్రిలియన్ ఎకానమీ సాధ్యమేనా?
వన్ ట్రిలియన్ ఎకానమీ సాధ్యం లేదు, పదేళ్ళ అధికారం ఇస్తే వన్ ట్రిలియన్ ఎకానమీ సాధ్యమని మనం చెప్పలేము.
పదేళ్ళ అధికారం ఇవ్వాలని ఇస్తా ఇవ్వాలంటున్నాడు ఆయన.
ఇప్పుడున్న ఫైనాన్షియల్ కండిషన్ ఏంది first point, one year back ఉన్న ఫైనాన్షియల్ కండిషన్ ఏంది సెకండ్ పాయింట్. ఈ వన్ ఇయర్లో స్టేటు పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎంత పెరిగింది, జిఎస్డిపి ఎంత పెరిగింది, అది ముందు ప్రణాళికగా మనం చూసుకొని మాట్లాడాలా. నంబర్ త్రీ, కాగ్ రిపోర్ట్ మొన్నే వచ్చింది, దాని డీటెయిల్స్ స్టడీ చేస్తే ఎవరికైనా అర్థమవుతుంది. ఇన్ని అంశాలు పక్కన పెట్టి ఈ రాజకీయమైన విమర్శల కోసం ఈ బీఆర్ఎస్ మీద అటాక్ చేసే భాగంగా revanth reddy గారు దెయ్యాల రాష్ట్ర సమితిగా అభివర్ణించి ఉండి ఉండవచ్చు.
Thank you sir. మొత్తం మీద revanth reddy ఇవాళ వ్యాఖ్యలు చేయటం అది ఖచ్చితంగా ఇంట్లోనే మొదలైనటువంటి రచ్చగా స్పష్టంగా అర్థమవుతుంది. సో మీరు కూడా రేవంత్ వ్యాఖ్యలు, డిఆర్ఎస్ అన్న వ్యాఖ్యల పట్ల మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరోవైపు ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు పదేళ్లలో వన్ ట్రిలియన్ ఎకానమీ, ఇది సాధ్యమేనా? మీ అభిప్రాయాలు నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.